అదే రామకృష్ణ అంటాడు, ఈ విశాలమైన సృష్టి గురించి నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయకు, ఈశ్వరుడు యొక్క శక్తిని కూడా నువ్వు అర్థం చేసుకోవడం నువ్వు ప్రయత్నం చేయకు, ఈశ్వరుడు ఎంతటి వాడు నువ్వు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయకు. నువ్వు ఇక్కడికి వచ్చావు, నువ్వు వచ్చిన పని అంటే నువ్వు జ్ఞానం సంపాదించుకు నువ్వు బయటికి వెళ్ళిపో. నువ్వు వచ్చిన పని ఏదో నువ్వు చూసుకో. నువ్వు వచ్చిన పని నువ్వు చూసుకుని నువ్వు అమృతానుభవం పొంది మరణ రహిత శరీరం మరణిస్తున్నప్పటికీ మరణం లేని స్థితి ఒకటి ఉంది లోపల. ఆ దేహం మరణించక ముందే మరణం లేని వస్తువులు తెలుసుకుని నువ్వు బయటికి వెళ్ళిపో నువ్వు. అంతేకాని ఈశ్వరుడు ఎంతటి వాడు, ఈ ప్రకృతి ఏమిటి, ఈ పంచభూతాలు ఏంటి, అన్నీ తెలుసుకునే తగినటువంటి నీకు టైం లేదు. నీకు తినాలంటే మామిడి పండు తినేదిపో. ఆ చెట్టు ఆకులు చెట్టు ఏంటి, ఈ బోటని చదువుతూ కూర్చుంటే నీకు మామిడి పండు దొరకదు. ఈశ్వరుడు యొక్క శక్తిని ఊహించలేవు. అంటే నువ్వు వచ్చిన పని నువ్వు చూసుకుని వెళ్ళిపోయి ప్రపంచంలోకి ఎందుకు వచ్చావో పని పూర్తి చేసుకుని వెళ్ళిపో నువ్వు. అందుకని ఈశ్వరుడు ఎంతటి వాడు, ఈ సృష్టి ఎప్పటి నుంచి వచ్చింది, మళ్ళీ ఇది ఎక్కడికి వెళుతుంది, ఇదంతా ఇట్లోకి వెళ్ళక ఇట్లోకి వెళ్తే నువ్వు ముగింపు లేదు దానికి. ఈశ్వరుని లీల, ఈశ్వరుని మాయ నీకు అవగాహన కాదు. ఈ లీలను ఈ లీలని, ఈ మాయని, అనిత్యాన్ని ఆధారంగా చేసి దీన్ని ఉపయోగించుకుని ఆ నిత్య స్థితిలోకి సత్య స్థితిలోకి వెళ్ళి జారిపో. అంతవరకు నువ్వు చేయవలసింది నువ్వు చేసుకున్న పని పూర్తి చేసుకుని బయటికి వెళ్ళిపో. మిగతా విషయాన్న ఈశ్వరుడికి ఎంత శక్తి ఉంది, ఎంత సర్వజ్ఞుడు, వాటిలోకి వెళ్తే నీకు తరించే అవకాశం లేదు, నువ్వు తరించలేవు. నీకు సంబంధించిన పని అంటే నువ్వు చూసుకుని బయటికి వెళ్ళిపో. నువ్వు మామిడి పండు తినేసి బయటికి వెళ్ళిపోయి చెట్టు ఆకులు, అంత చెట్టుకి ఎన్ని ఆకులు ఉన్నాయో ఎంతకాలం లెక్క పెడతావు?